నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుడు తన మాట ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన మాటల చేత నువ్వు నడిపించబడితే ఎంత శ్రేష్టము, ఎంత ఆనందము, ఎంత సమాధానము. నీ మీదకొచ్చే ప్రతి ఉపద్రవాన్ని ఆయన తప్పిస్తాడు. నీ మీదకొచ్చే ప్రతి అపాయాన్ని ఆయన దూరపరుస్తాడు. నీ మీదకొచ్చే శోధనలన్నిటి నుంచి నిన్ను విడిపిస్తూ నడిపిస్తాడు. చూడండి, ఆయన వాక్యం మనల్ని సరైన మార్గం నడిపించేది. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చూస్తావు. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతలు ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనం.
శ్రేష్టమైన మాట.
ఉపదేశం మీద మనస్సు ఉంచుము. దేవునికి స్తుతి కలుగును గాక. ఉపదేశం మీద నీ మనస్సు ఉంచినప్పుడు తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యకార్యం, ఒక మహదానందం చూస్తావు. మన మనసు ఎక్కడెక్కడో ఉంటుంది కదా, అవి కొనాలా, ఇవి కొనాలా, బంగారం మీద, వెండి మీద, బిల్డింగ్స్ మీద. ఈ శరీరానుసారులు అందరూ ఏం చేస్తారంటే మనసు ఎక్కడో పెట్టుకుంటారు. కానీ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, నీ మనసు ఉపదేశం మీద ఉంచితే, ఆయన వాక్యం మీద ఉంచితే, వాక్యమే దేవుడే ఉన్నాడు కాబట్టి నీ మనసు దేవుని మీద నిలిపినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ మీదకి అపాయం రాకుండా, ఏ కీడు రాకుండా, ఏ కరువు నీ ఇంట్లోకి ప్రవేశించకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవించి దీవెనకరమైన మార్గం నడిపించబడాలంటే మన మనసు ఎక్కడ ఉండాలి? ఆయన మీద నిలపాలి. చూడండి, ఆ యొక్క పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ యేసయ్య మీద మనసు నిలిపిందండి. ఎప్పుడైతే ఆమె ఆయన గురించి వినిందో ఆమెకు వెళ్ళాలని ఆశ కలుగుతాం, ఆయన కలుసుకోవాలని ఆశ కలుగుతాం. ఎందుకంటే మనస్సు ఆయన మీద నిలిపింది కాబట్టి ఆ శక్తి, ఆ ప్రభావంతో ఆమె లేచి పరిగెత్తుకుంటూ యేసయ్య దగ్గరికి రాగలిగింది. ఈరోజు దేవుని మీద, ఈ వాక్యం మీద, ఈ ఉపదేశం మీద నువ్వు మనస్సు నిలిపితే నువ్వు దేవుని సన్నిధికి రాగలవు, దేవుణ్ణి కలుసుకోగలవు, దేవుని సన్నిధిలో ఉండగలవు, ఎల్లప్పుడూ ప్రార్థించగలవు. మరి ఆయనతో మనం ఉన్నప్పుడు మన మీదకి కరువు వస్తుందా? మన మీదకి దుఃఖము, వేదన ఇవన్నీ రాగలవండి? రాలేవు. ఎందుకంటే నీ మనస్సు ఆయన మీద నిలిపావు కాబట్టి నీ జీవితం అంతా నీకు ఆశీర్వాదం, నీ కుటుంబానికి సమృద్ధి, నీ కుటుంబానికి క్షేమం, నీ పిల్లలు నీ ఇంట్లో ఒలివ మొక్కల వలె ఉంటారు.
ఆయనతో ఉంది.
ఎందుకంటే ఉపదేశం మీద, వాక్యం మీద, ఆయన మీద మనసు నిలిపిన వారి కుటుంబాన్ని దేవుడు సర్వ సమృద్ధితో నింపే దేవుడు, సమాధానంతో నింపే దేవుడు. ఆ స్త్రీ ఎప్పుడైతే ఆయన చెంగు పట్టుకుందో అద్భుతమైన విడుదల. పన్నెండు సంవత్సరాల నుంచి ఒక బాధ ఒక్క క్షణంలో వెళ్ళిపోయిందండి. అవునండి, ఆయన మీద ఆయన మీద నీ మనసు ఎప్పుడైతే నిలుపుతావో నీ రోగం పోతుంది, నీ సమస్య పోతుంది, నీ బాధ పోతుంది, నీ దుఃఖం పోతుంది. నీ దుఃఖ దినములన్నీ ప్రభు సమాప్తం చేస్తాడు.
నీ దుఃఖ.
మాట పట్టుకొని ప్రార్థించు, వాక్యం మీద నీ మనస్సు నిలుపు, తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేస్తాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు, ప్రతి మనస్సు నీ మీద నిలపాలి. ప్రతి మనస్సు నీ మీద నిలిపినప్పుడు నువ్వు అద్భుతం చేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, లేవనెత్తే దేవుడు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఈ వాక్య ప్రకారంగా నడిపించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు నాయన. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండు. నీ దూతలకు ఆజ్ఞాపించండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు నాయన. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను అభిషేకించి వాడుకోండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించండి. రోగంలో ఉన్న వారికి స్వస్థత అనుగ్రహించండి. నైనా మందిరానికి రాకుండా వెళుచున్న వారందరినీ మరలా మందిరాల్లో నిలపండి ప్రభా. మందిరానికి నడిపించు నాయన. ప్రతి సంఘంలో నీ గొప్ప కార్యములు చేయండి. ప్రతి సంఘంలో నీ బిడ్డల ఎడల అద్భుతమైన కృప చూపి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాలలో ఫలింపజేయును గాక. ఆమేన్.